నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం పార్ట్ నైన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, యష్ ఆరుని మీదకు లాక్కుని తన నడుము చుట్టూ చేతులు బిగించాడు. ఆరు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఏం చేస్తున్నారు, వదలండి అంది కంగారుగా. ఏం చేయనులేవే, నీతో కొంచెం మాట్లాడాలి. నా మీద నీ ఒపీనియన్ ఏంటే? మీకు తెలుసు కదా, మళ్ళీ నన్ను అడిగితే ఏం చెప్పాలి అంది అతని షర్ట్ బటన్స్ లాగుతూ. అయితే చెప్పను అంటావు. అయితే నాకు నచ్చినట్టు నేను అనుకోవచ్చు కదా. నచ్చినట్టు అనుకోవడం ఏంటి? అయోమయంగా అతని చూస్తూ అంది. అంటే నీకు నా మీద ఫీలింగ్స్ ఉన్నాయని నువ్వు పెట్టిన ముద్దులోనే అర్థమైంది, దాన్నే ప్రేమ అనుకోవచ్చు కదా అన్నాడు నవ్వుతూ. ఆరు సిగ్గుపడుతూ అతని కౌగిలి విడిపించుకుని త్వరగా ఫ్రెష్ అయ్యండి అంటూ బయటకు వెళ్ళింది. యష్ నవ్వుకుంటూ టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళాడు. యష్ రెడీ అయ్యి రాగానే కాఫీ చేతిలో పెట్టింది. ఆరు వైపు చూస్తూ, నాకు ఈ కాఫీ కన్నా ఈ కాఫీనే ఎక్కువ కిక్కిస్తుంది అన్నాడు తన పెదవులు పట్టి లాగుతూ. ఆరు అతని చేతిని వదిలించుకుని సిగ్గుపడుతూ కిచెన్లోకి పరిగెత్తింది. యష్ తన వెనుకే వచ్చి ఆమె నడుం పట్టి ఎత్తి కిచెన్ ప్లాట్ఫామ్పై కూర్చోబెట్టాడు. ఆమె తేరుకునే లోపే ఎటూ కదలకుండా రెండు వైపులా చేతులు పెట్టి ఇప్పుడు పర్ఫెక్ట్ అన్నాడు. ఎందుకు పర్ఫెక్ట్ అంది అయోమయంగా చూస్తూ. ఇప్పుడు నాకు సమానమైన హైట్లో ఉన్నావు కదా, ఇప్పుడు కిస్ చేస్తే పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నాడు. యష్ అంత డైరెక్ట్గా అడిగేసరికి సిగ్గుతో మొహం ఎర్రబడింది. దిగేద్దాం అనుకుంటే రెండు చేతుల మధ్య లాక్ చేశాడు. యష్ తన వైపు చిలిపిగా చూస్తుంటే అతని కళ్ళల్లోకి చూడలేక కళ్ళు వాల్చేసింది. ఏయ్, నా వైపు చూడు అని యష్ అనేసరికి తల ఎత్తి అతని కళ్ళలోకి చూసింది. నేనంటే ఇష్టమే కదా, మరి కిస్ అడిగితే అలా సిగ్గుపడతావేంటి అన్నాడు. ఇష్టమైతే మాత్రం అలా డైరెక్ట్గా అడిగేస్తారా? పెళ్లికి ముందు ఇవన్నీ చేయడం తప్పండి. మా ఇంట్లో మాట్లాడి నన్ను పెళ్లి చేసుకోండి, అప్పుడు మీ ఇష్టం అంది తలదించుకుని. ఏంటి ఇప్పటిదాకా ప్రేమ లేదు గీమా లేదన్నావు, ఇప్పుడేంటి డైరెక్ట్గా పెళ్ళంటున్నావు అన్నాడు. అంటే మీతో అన్నీ అయిపోయాక వేరే ఎవరినో ఎలా పెళ్లి చేసుకుంటాను? అన్నీ అయిపోయాయా? ఏం జరిగింది నీ బొందా? మొదటిసారి నేను కిస్ చేసినప్పుడు తిట్టి దూరం వెళ్ళమన్నావు. రెండవసారి నువ్వే కిస్ చేసి నువ్వే దూరం వెళ్ళిపోయావు. రెండు కిస్లకే అన్నీ అయిపోయాయంటే ఎలా అన్నాడు. ఆరు అలాగే చూస్తుండిపోయింది. అలా చూడకు, అసలు నేను నిన్ను ఫస్ట్ టైం ఎప్పుడు చూశానో తెలుసా నీకు అడిగాడు ఆమె చేతిని పట్టుకుని. ఇంకెప్పుడు, నేను ఆఫీస్లో జాయిన్ అయిన రోజు కదా అంది. కాదు పిచ్చి, రెండున్నర సంవత్సరాల క్రితం అన్నాడు.
రెండున్నర సంవత్సరాల క్రితమా? నమ్మలేనట్లుగా అంది ఆరు. అవును, ఆగిపోతుందేమో అనుకునే గుండెకి ఊపిరిపోసి నన్ను బ్రతికించావు కదా అన్నాడు ఆమె చేతిని గుండె మీద పెట్టుకుని. ఆరు షాకింగ్గా అతని వైపు చూస్తూ ఉండిపోయింది. ఆ రోజు నువ్వు కాపాడిన నా ప్రాణం నీ రూపాన్ని ప్రాణంగా మార్చుకుని నీకోసమే అనుక్షణం అన్వేషించింది. ప్రతిరోజు నీ గురించి ఆలోచన. ఏ అమ్మాయిని చూసినా నువ్వే గుర్తుకొచ్చేదానివి. నా అనువనువు నిండిపోయావే. నువ్వు మళ్ళీ కనిపిస్తావో లేదో అని నిరాశగా ఉన్న సమయంలో నా ఆశలకి ఊపిరి పోస్తూ దేవతలా నువ్వే నాకు కనిపించావు. ఆ క్షణం నా మనసెంత సంతోషించిందో మాటల్లో వర్ణించలేను. రెండున్నర ఏళ్ల నిరీక్షణ తర్వాత కనిపించిన నీకు దూరంగా ఉండడం నా వల్ల కాలేదు. అందుకే ఎప్పుడూ నీకు దగ్గరగా ఉండేవాణ్ణి. నీ మీద మోజుతోనో కోరికతోనో నేను నీ వెంటపడలేదే. నువ్వంటే నాకు ప్రాణమే అని యష్ కళ్ళనీళ్లతో చెప్తూ ఉంటే ఆరు కళ్ళలో కన్నీళ్లు చెంపల మీదుగా ప్రవహిస్తున్నాయి. ఆరుకి ఇదంతా ఒక కలలా ఉంది. నన్ను ఇంతలా ప్రేమించాడా? నా కోసం అంతగా ఎదురు చూశాడా? తన మనసు భావోద్వేగంతో ఉప్పొంగిపోతుంది. ఇంకా యష్ ప్రేమకు దూరంగా ఉండడం తన వల్ల కాలేదు. అతన్ని గట్టిగా హత్తుకొని అలాగే ఉండిపోయింది. యష్ ప్రేమగా ఆమె తల నిమురుతూ ఉన్నాడు. ఇద్దరి మనసులో భారం తగ్గిపోయి ఒకరి కౌగిలిలో మరొకరు స్వాంతన పొందారు. కొంతసేపటికి ఆమె కౌగిలి విడివడి కళ్ళు తుడుచుకుని ఆరు చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు యష్. నీకు మాటిస్తున్నాను, కొన్ని రోజుల్లో అమ్మ నాన్నతో మీ ఇంటికొచ్చి మాట్లాడతాను. కానీ అప్పటి వరకు నీకు దూరంగా ఉండాలంటే కష్టమే. అంటే పెళ్లి కాకుండా హద్దు మీరితే తప్పు కదా. ఏ పిచ్చి, హద్దు దాటుదామని నేను అనట్లేదే. అలా అని మరీ కిస్సులు హగ్గులు లేకపోతే లైఫ్ బోర్గా తయారవుతుంది. పెళ్ళయ్యాక మనం గుర్తు చేసుకోవడానికి తీపి జ్ఞాపకాలే ఇవి. ఆరు ఆలోచిస్తుంటే తన చేయి పట్టుకున్నాడు. మన పెళ్ళి అయ్యే వరకు హగ్గు కిస్సు తప్ప ఇంకా హద్దు దాటను. ఎలాంటి బలహీనమైన క్షణమైనా సరే. ప్రామిస్ ఆరు, నీకు నమ్మకం ఉంటే ఒప్పుకో, లేదంటే. యష్ ఏం చెప్తాడా అని ఆరు అలాగే చూస్తూ ఉంది. అన్నీ మూసుకొని కూర్చుంటాను అని యష్ అన్న తీరుకి నవ్వొచ్చింది ఆరుకి. నవ్వుతున్న తనని చూసి ఏదో ఒకటి చెప్పవే అన్నాడు చిరుకోపంగా చూస్తూ. నిజంగా హద్దు దాటరు కదా? దాటను అని తల అడ్డంగా ఊపాడు. ఆరు కొద్ది క్షణాలు ఆలోచించి సరే అంది. యష్ నవ్వుతూ ఆమె మీదకి వంగేసరికి నోటికి చెయ్యి అడ్డుగా పెట్టుకుంది. ఇప్పుడే కదే గ్రీన్ సిగ్నల్ ఇచ్చావు, మళ్ళీ ఎందుకు అడ్డు అన్నాడు. ఓకే అంటే మాత్రం ఇప్పుడే పెట్టేస్తారా? లేదే, వారం వర్జం చూసుకుని పెడతాను. ఇది నాకు చెప్పకుండా నువ్వు ఊరెళ్ళి నన్ను టెన్షన్ పెట్టినందుకు నేనిచ్చే పనిష్మెంట్ అన్నాడు.
అప్పుడెప్పుడో జరిగిన దానికి ఇప్పుడు పనిష్మెంట్ ఏంటి? బొంగమూతి పెట్టి అంది ఆరు. అప్పుడు కుదరలేదు కదా, అందుకే ఇప్పుడు ఇస్తున్నా. ఇంకోసారి అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నా కోపాన్ని ఈ ముద్దే గుర్తు చేస్తుంది అంటూ ఆరు పెదవులు అందుకున్నాడు. ఆరు తన్మయత్వంతో కళ్ళు మూసుకుని అతని చుట్టూ చేతులు పెనవేసింది. ఈ కొన్ని రోజులు వాళ్ళిద్దరి మధ్య పెరిగిన దూరం వాళ్ళలో కలిగే అలజడిని ఎక్కువ చేస్తుంటే గాఢంగా ముద్దుని కొనసాగిస్తూ తనని వేరే లోకంలోకి తీసుకువెళ్తున్నాడు. తనని వదలాలని లేకపోయినా పది నిమిషాలకు వదిలి ఆరు కళ్ళలోకి చూశాడు. తను ఇంకా ఆ ముద్దు మత్తులోనే విహరిస్తూ భారంగా ఊపిరి తీసుకుంటుంటే మెడవంపులో ముద్దు పెట్టి చిన్నగా బయట చేసేసరికి ఈ లోకంలోకి వచ్చి కళ్ళు తెరిచింది ఆరు. యష్ కన్నుగీటుతూ కనిపించేసరికి అతన్ని నెట్టేసి వెళ్ళబోయింది. యష్ వెళ్లకుండా తనని వెనుక నుండి హగ్ చేసుకున్నాడు. యష్ ప్లీజ్, ఏంటి ఇంకా కావాలా? అబ్బా వదలమని అంటున్నా, వదలాలని లేదారు అని మెడవంపులో పెదాలతో రాస్తూ ఉంటే మెలికలు తిరిగిపోతుంది ఆరు. ఆమెను ముందుకు తిప్పుకొని నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టాడు. తిన్నాక రెడీ అవ్వు, అలా బయటకు వెళ్ళొద్దాం ఆమె ముంగురులు సవరిస్తూ అన్నాడు. సరే ముందు టిఫిన్ చేద్దాం పదండి అంటూ ఇద్దరికీ టిఫిన్ వడ్డించింది. తినేసి మెరూన్ కలర్ చూడీదార్ వేసుకుని సింపుల్గా రెడీ అయి వచ్చింది ఆరు. యష్ ఎక్కడికి వెళ్తున్నాం? సిటీ ఏం చూడలేదన్నావు కదా, తిప్పి చూపిస్తాను పదా అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. ఆరు వెనుక కూర్చొని మొహానికి స్కార్ఫ్ కట్టుకుంటుంటే, ఓయ్ ఆ ముసుగేంటే, ఇప్పుడే వెండలేదుగా తీ ముందు అనేసరికి స్కార్ఫ్ తీసేసింది. యష్ స్పీడ్ పెంచేసరికి అతని చుట్టూ చేతులు వేసి భుజం మీద తల ఆంచి చిన్నపిల్లలా చుట్టూ చూస్తున్న తనని మురిపంగా చూస్తున్నాడు యష్. కొంతసేపటికి ఒక థియేటర్ దగ్గర ఆపేసరికి ఇక్కడికి తీసుకొచ్చారేంటి అని అయోమయంగా యష్ వైపు చూసింది. థియేటర్కి ఎందుకొస్తారే, సినిమా చూడ్డానికి పద అంటూ లోపలికి తీసుకువెళ్ళాడు. లోపలంతా చీకటిగా ఉండడంతో భయంతో యష్ చెయ్యి పట్టుకుంది. తన చేయి పట్టుకుని తమ సీట్లో కూర్చోబెట్టి తాను కూర్చున్నాడు. యష్ ఇంత చీకటిగా ఉందేంటి? కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని లైట్స్ అన్నీ ఆఫ్ చేసినట్టున్నారు పీసినారు వాళ్ళు, కాస్త లైట్స్ వేయమని చెప్పండి అంది. ఆరు మాటలకి యష్ మైండ్ బ్లాంక్ అయ్యి తన వైపు చూశాడు. మాతల్లే థియేటర్కి ఫస్ట్ టైం రావడం అన్నాడు అనుమానంగా చూస్తూ. అవును, ఏదైనా మూవీ చూసినా టీవీలోనే చూస్తాను, ఇలా థియేటర్కి ఎప్పుడూ రాలేదు అంది వింతగా చుట్టూ చూస్తూ. ఏ గ్రహం నుండి ఊడిపడ్డావే నువ్వు? థియేటర్లో లైట్స్ వేరు, చీకట్లోనే చూడాలి, సైలెంట్గా చూడు అనగానే సరే అని మూవీ చూడడంలో మునిగిపోయింది. ముందు సీట్లో గుసగుసలు వినిపించేసరికి సైలెంట్గా ఉండమని చెప్పడానికి పైకి లేచింది ఆరు. అక్కడ ఇద్దరు లవర్స్ ఒకరిపై ఒకరు పడి ముద్దులు పెట్టుకుంటున్నారు. షాక్ అయ్యి కళ్ళు మూసుకుని తన సీట్లో కూర్చుంది ఆరు. కళ్ళు తెరిచి పక్కకి చూసేసరికి యష్ తననే చూసి నవ్వుతున్నాడు. నీ పాటికి నువ్వు సినిమా చూడకుండా వాళ్ళనెందుకు గెలుపుతున్నావే? నాకేం తెలుసు గుసగుసలు వినిపిస్తున్నాయని డిస్టర్బ్గా ఉందని చెప్దామని లేచా. వాళ్ళు అలా చేస్తారని నాకేం తెలుసు అంది అమాయకంగా. మరీ ఇంత ముద్దపప్పు ఏంటే నువ్వు, ఇలా వేగాలో ఏంటో నీతో అని నవ్వుకున్నాడు యష్. ఆరు మూతి తిప్పుకుని కూర్చుంది. కొంతసేపటికి యష్ నువ్వు అలా చేయవు కదా అడిగింది అనుమానంగా చూస్తూ. ఎలా కనిపిస్తున్నాను నీకు? వాళ్ళలా ఎక్కడ పడితే అక్కడ రొమాన్స్ చేయడానికి నాకేం సెన్స్ లేదనుకుంటున్నావా? ముద్దు ముచ్చట్లంటే నాలుగు గోడల మధ్య జరిగితేనే అందంగా ఉంటుంది, ఇలా పబ్లిక్గా చేస్తే చిరాగ్గా ఉంటుంది అన్నాడు. ఓ అందుకేనా ఏకాంతంగా ఉన్నప్పుడు నన్ను అస్సలు ఊపిరి తీసుకునివ్వవు అంది. సైలెంట్గా ఉన్నవాణ్ణి గెలక్కు, తిక్కరేగితే ఇప్పుడే రూమ్కి తీసుకెళ్ళి మళ్ళీ స్టార్ట్ చేస్తా అన్నాడు. ఆరు నోటి మీద చేయి వేసుకుని మూతి ముడుచుకుని కూర్చుంది. మూవీ అయిపోయాక రెస్టారెంట్లో లంచ్ చేసి కొన్ని మంచి ప్లేసెస్ చూపించి ఇంటికి తిరిగి వచ్చారు. ఆరు ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకుని డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉంటే యష్ క్లయింట్తో మీటింగ్ అటెండ్ అవుతున్నాడు. డిన్నర్ టేబుల్ మీద సర్దేసి యష్ పక్కనే వచ్చి కూర్చుంది. తన వైపు చూసి నవ్వి ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అని సైగ చేశాడు. సరే అని అతను మాట్లాడుతూ ఉంటే రెండు చేతులు చెంపల మీద పెట్టుకుని చిన్నపిల్లలా అతని వైపు చూస్తూ ఉంది. మీటింగ్ అయ్యాక ల్యాప్టాప్ క్లోజ్ చేసి తన భుజాల చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కున్నాడు. నువ్వు అంత క్యూట్గా చూస్తుంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోవడం ఎంత కష్టం తెలుసా అన్నాడు. అప్పుడే మొదలుపెట్టారా మీ సరసాలు, ఆకలేస్తుంది భోజనం చేద్దాం రండి అంది. యష్ నవ్వుతూ వచ్చి కూర్చున్నాడు. ఇద్దరూ భోజనం ముగించాక కబుర్లు చెప్పుకుంటూ ఎదురెదురుగా సోఫాలో కూర్చున్నారు. ఫ్యాన్ గాలికి కదులుతున్న తన చీర నుండి ఆమె నడుము భాగం కనీ కనిపించకుండా ఊరిస్తుంటే యష్ అలాగే చూస్తున్నాడు. యష్ చూపులకు ఆరు సిగ్గుపడుతూ తన చీరను సరిచేసుకుంటుంటే యష్ తన వైపు చిరుకోపంగా చూస్తాడు. ఏంటండి మీరు చూపులతోనే నన్ను కంట్రోల్ చేస్తున్నారు, మరీ అలా చూస్తే నాకెలా అనిపిస్తుంది చెప్పండి అంది సిగ్గుపడుతూ. నిన్ను చీర ఎవడు కట్టుకోమన్నాడే? చీర కట్టుకుని నడుం చూపిస్తుంటే టెంప్ట్ అవ్వక కుదురుగా ఎలా ఉంటాను? నాకు ఇవే కంఫర్టబుల్గా ఉంటాయి, అందుకే ఇంట్లో ఉంటే ఎప్పుడు శారీసే కట్టుకుంటా. నాకు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది అంటూ సోఫా మీద ఉన్న అతని కాలిని తన వైపుకు జరిపి అతని కాలి వేళ్లతో ఆమె నడుము టచ్ చేస్తుంటే గిలిగింతలు పెట్టి నవ్వుతూ మెలికలు తిరిగిపోతుంది ఆరు. ప్లీజ్ యష్, నాకు చెక్కిలిగింతలు అవుతున్నాయి అంది నవ్వుతూ. అయినా యష్ ఆపకుండా అలాగే చేస్తూ ఉంటే లేచి వెళ్ళబోయిన తనని తన ఒళ్ళోకి లాక్కున్నాడు యష్. ఆమె నుదుటి మీద గాలి ఊదుతూ అతని మునివేళ్లతో ఆమె బుగ్గల మీద రాస్తూ ఉంటే కళ్ళు మూసుకుని ప్లీజ్ యష్, నాకు నిద్రొస్తుంది, వదలండి అంది అతని స్పర్శను ఆస్వాదిస్తూనే. నిద్రొస్తుందా అంటూ అతని వేలిని కంఠం మీదుగా ఎద దగ్గరికి తీసుకురాగానే కళ్ళు తెరిచి అతని చెయ్యిని పట్టుకుంది. బెదురుగా చూస్తున్న తన పెదవులపై చిన్న ముద్దు పెట్టి వెళ్ళి పడుకో, ఇంకా ఇక్కడే ఉంటే కంట్రోల్ తప్పేలా ఉన్నా అన్నాడు. ఆరు లేచి నవ్వుతూ గదిలోకి వెళ్ళిపోయింది. వామ్మో, ఇది దగ్గరగా ఉంటే ఒంట్లో ఏదేదో అయిపోతుంది, ఏదో మాయ ఉంది దానిలో, దానికి కొంచెం దూరం ఉండాలి, లేదంటే నేనిచ్చిన మాట నేనే తప్పేలా ఉన్నాను. రే యష్, కొంచెం జాగ్రత్తరా అని తనకి తానే సర్ది చెప్పుకొని దీర్ఘంగా ఊపిరి తీసుకుని ఆరు తలుపులతో కళ్ళు మూసుకున్నాడు. నాలుగు రోజుల ఏకాంతం యష్ ఆరు మనసులని మరింతగా దగ్గర చేసింది. యష్ తన చిలిపి చేష్టలతో ఆరుకి మధురానుభూతులను అందించాడు. ఈ నాలుగు రోజుల అతని సహచర్యంతో ఆరు మనసులో ఉన్న భయాలు అన్నీ తొలగిపోయి అతనిపై అమితమైన ప్రేమ పెరిగిపోయింది. సెలవులు అయిపోవడంతో వర్ష, అర్జున్ తిరిగి వచ్చేశారు. హలో క్యూట్ కపుల్స్, అంతా ఓకేనా? కొంటెగా అడిగాడు అర్జున్. వెళ్ళిపోతున్న వాళ్ళ మొహాలు చూస్తే అర్థం కావట్లేదా అంది వర్ష. వర్ష, ఒక పని చేద్దామే, ఈ నాలుగు రోజులు జంటగా ఉన్న వాళ్ళని విడదీయడం నాకు ఇష్టం లేదు, వాళ్ళని ఇక్కడే ఉండని, మనం మా ఫ్లాట్కి వెళ్దాం పదా అన్నాడు కన్ను గీటుతూ. వర్ష చురుగ్గా చూసేసరికి అమ్మో వద్దులే, చూపులతోనే చంపేస్తావు కదే రాక్షసి అని తిట్టుకున్నాడు. ఇద్దరినీ చూసి యష్ ఆరు నవ్వుకున్నారు. నలుగురు తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయారు. యష్తో నవ్వుతూ మాట్లాడుతున్న ఆరుని కన్నార్పకుండా మత్తుగా చూస్తున్న చరణ్ దగ్గరకొచ్చి పక్కనే కూర్చుంది రూహి. ఏంటి అలా చూస్తున్నావు? ఆ పిల్లంటే అంతిష్టమా అడిగింది రూహి. హా పిచ్చి అదంటే అని ఏదో అనబోయి ఆగి రూహి వైపు చూశాడు. ఆపేశావే చెప్పు, పెళ్లి చేసుకునేంత ఇష్టమా లేదా అనుభవించేంత ఇష్టమా అని అడిగింది. చరణ్ ఆశ్చర్యంగా తన వైపు చూసేసరికి నేను సీరియస్గానే అడుగుతున్నాను అంది. రూహి యష్ని ఇష్టపడుతుంది అని చరణ్కి తెలుసు కాబట్టి ఆరు విషయంలో ఏమైనా హెల్ప్ చేస్తుందేమో అన్న ఆశతో తన దగ్గర ఓపెన్ అయ్యాడు చరణ్. పెళ్ళంటే నాకు ఒక మరదలుంది, దాన్ని చేసుకోవాలని మా అమ్మ పట్టుబట్టి కూర్చుంది. కానీ ఈ ఆరాధ్యని మొదటిసారి చూసినప్పటి నుండి నా మనసు తన వైపు లాగుతుంది. అదేమో ఆ యష్ వెంటపడి తిరుగుతుంది. ఇంతకుముందు ఎంతోమంది అమ్మాయిలు అనుభవించాను, కానీ ఇదెందుకో స్పెషల్గా అనిపిస్తుంది. ఒక్కసారైనా దాన్ని నా సొంతం చేసుకోవాలని మనసు తహతహలాడుతుంది అన్నాడు ఆరుని మత్తుగా చూస్తూ.
నాకు యష్ కావాలి, నీకు ఆరాధ్య కావాలి. దాన్ని అడ్డు తొలగితే యష్ నా సొంతమవుతాడు. నేను చెప్పినట్టు చేస్తే దాన్ని నువ్వు సొంతం చేసుకోవచ్చు అంది రూహి ఈవిల్ స్మైల్ ఇస్తూ. ఏంటో చెప్పు, తప్పకుండా చేస్తాను అన్నాడు చరణ్ మెరిసే కళ్ళతో. తన ప్లాన్ మొత్తం చరణ్కి వివరించి, మీ శోభనానికి ఈరోజే ముహూర్తం, యష్కి రాత్రి ఎనిమిది గంటల వరకు మీటింగ్ ఉంది. సో వాడు దాంతో లేని టైంలోనే మన ప్లాన్ వర్కౌట్ చేయాలి అంది రూహి. పర్ఫెక్ట్, నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అన్నాడు చరణ్. బీ రెడీ, సాయంత్రం కలుద్దాం, ఎవరికీ డౌట్ రాకూడదు అని చెప్పి ఆరు యష్ వైపు చూస్తూ, మీ ప్రేమ కథకు ఈరోజు శుభం కార్డు పడబోతుంది అని ఈవిల్గా నవ్వుకుంటూ తన సిస్టమ్ దగ్గరికి వెళ్ళిపోయింది రూహి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రూహి చరణ్ల ట్రాప్లో ఆరు చిక్కుకుంటుందా? యష్ తనని కాపాడి చరణ్ రూహీలకు బుద్ధి చెప్తాడా? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.